Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో తమ్నేల్ చూసారు కదండి. సో మధుగిరిలో తెప్పొస్తవం జరుగుతుంది. సో ఇది చాలా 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 మంది అండ్ చాలా గ్రాండ్గా చేస్తూ ఉన్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలామంది యాక్టర్స్ అండ్ పొలిటీషియన్స్ చాలామంది వస్తూ ఉన్నారు. సో మేము కూడా చూడడానికి వెళ్తున్నాము. మాకు దగ్గరే, అంటే మీకు చాలా వీడియోస్లో చూపించాను అండ్ లేకపోతే మీ అందరికి తెలిసే ఉంటుంది, మధుగిరిలో maramma temple అనేది చాలా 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 ఫేమస్ అండ్ పవర్ఫుల్ కూడా. సో అక్కడే అమ్మవారి టెంపుల్కి ఇంకొంచెం బ్యాక్ సైడ్ అని ఒక చెరువులాగా ఉంటుంది. టెంపుల్కి బ్యాక్ సైడ్ అంటే కొంచెం లాంగే ఉంటుంది. సో అక్కడ అమ్మవారికి తెప్పొత్సవం అంటే వాటర్లోనే కదా చేసేది. సో అమ్మవారికి చేస్తూ ఉన్నారు. అంటే మెయిన్ అంటే విగ్రహ ఉత్సవ విగ్రహాలు ఉంటాయి కదా, సో వాటికి అన్నట్టుగా. సో ఇక్కడ మేము స్టార్ట్ అయిపోయాము. మేము స్టార్ట్ అయ్యింది వచ్చేసి సిక్స్ థర్టీకి అంతా. ఇంకొంచెం అలా లైట్గా వెలుగు కనిపిస్తూ ఉంది కదా. సో సిక్స్ థర్టీకి అంతా వెళ్ళినాం, కానీ అసలు ఎంతమంది జనాలు ఉన్నారంటే అసలు రష్ అంటే రష్గా ఉంది. అండ్ that ఇంకొకటి ఏంటంటే ఇది ఫేమస్ టెంపుల్ కాబట్టి ఇంకా దీని చుట్టుపక్కల రిలేటివ్స్ అంటే ఉన్న వాళ్ళ రిలేటివ్స్ తెలిసిన వాళ్ళందరూ కూడా అక్కడే ఉన్నారు. షాప్స్ ఆల్మోస్ట్ అసలు ఎవరు లేరు, అసలు ఏ షాప్స్లో కూడా ఇంట్లో కూడా ఎవరు లేరు అసలు, అందరు అక్కడికే వెళ్ళిపోతూ ఉన్నారు. సో మేము కూడా వెళ్ళిపోతూ ఉన్నాము. ఇది ఇంకా వెళ్ళే దారండి, మీకు చాలా వీడియోస్లో చూపించాను కదా ఇది రూట్. ఇంకా ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళి రైట్ సైడ్ వెళ్తే మనకి అమ్మవారి టెంపుల్ వస్తుంది. సో చూడండి ఎంత బాగా రెడీ చేశారో. అంటే ఓ టూ డేస్ ముందు నుంచి అన్నీ రెడీ చేస్తూ ఉన్నారు. ఒక వన్ డే ముందు మా హస్బెండ్ వెళ్ళి చూసొచ్చారు మొత్తం వాటర్లో ఎక్కడ ఏంటన్నట్టుగా, ఎందుకంటే నెక్స్ట్ డే వెళ్ళడానికి అస్సలు ఉండదు. అండ్ that చెప్పాను కదా, కొంచెం సీరియల్ యాక్టర్స్ అండ్ సినిమాలకు సంబంధించిన వాళ్ళు అండ్ ఇంకా పొలిటీషియన్స్ కూడా వస్తున్నారు కాబట్టి ఫుల్గా సెక్యూరిటీ ఉంటుంది కదా. అండ్ ఇంకా అందరూ అక్కడే కాబట్టి ట్రాఫిక్ కూడా చాలా చాలా హెవీగా ఉండింది. మేము వెళ్ళడానికి నార్మల్గా అయితే ఒక టూ టు త్రీ మినిట్స్లో వెళ్ళొచ్చు, బట్ మాకైతే హాఫ్ అన్ అవర్ పైన పట్టింది. అంటే అర్థమైపోతుంది కదా ఎంత బీభత్సంగా ఉందో ట్రాఫిక్ అసలు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ చలికి కదా అందరు అక్కడే ఉన్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే సీరియల్ యాక్టర్స్ అందరూ వస్తున్నారని చెప్పాను కదా. సో వాళ్ళందరూ కూడా ఎక్కడైతే తెప్పొత్సవం జరుగుతుందో అక్కడ ఉన్నారు. సో అక్కడికి వెళ్ళడానికి మాత్రం అస్సలు లేదు, అంటే ముందే వెళ్ళుంటే బాగుండేది. బట్ ఇంకా మా హస్బెండ్ ఆఫీస్ అయిపోయి ఇంటికి వచ్చేసరికి ఈ టైం అయిపోయింది. రాగానే ఇంకా ఫ్రెష్ అయ్యి అందరం కలిసి వెళ్తూ ఉన్నాము. సో అక్కడ ఏంటంటే జనాలు ఎక్కువ ఉంటారు అండ్ వాటర్ మీద కాబట్టి అందులో నైట్ కదా కొంచెం రిస్కీ అని చెప్పాలి. అందులో చాలా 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 మంది ఉన్నారు. సో ఇది ఎంట్రన్స్. ఇంకా మనకి ఇక్కడ ఆర్చ్ కనిపిస్తుంది కదా, అన్ని లైట్స్ పెట్టేసి ఈ పక్కన అమ్మవారి ఫోటో లాగా పెట్టేసి మొత్తం లైట్స్ పెట్టేశారు. సో నైట్ టైం కాబట్టి ఇంక అంత క్లారిటీగా లేదు. సో ఇదే ఇంకా మనం ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే కనిపించేస్తుంది. సో ఇక్కడ నుంచి ఇంకొంచెం ఎక్కువగా లైట్స్ పెట్టేశారు, ఇంకొంచెం ఎక్కువ గ్రాండ్గా కనిపిస్తూ ఉంది లైట్స్, అందులోటి నైట్ కదా. అండ్ ఇంకా జనాలు అందరూ మధుగిరిలో ఉన్న వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు. అసలు చాలా చాలా రష్గా ఉండింది.
ఇక్కడికి వచ్చేసి tepposthavam అంటే మేమైతే ఫస్ట్ టైము, బట్ ఇది ఎప్పుడెప్పుడు జరుగుతుందో మాకు కూడా పెద్దగా ఐడియా లేదు. మేము వచ్చి జస్ట్ ఒక సెవెన్ సెవెన్ మంత్స్ అట్లా అవుతుంది, seven to eight months. So మేము వచ్చినాకైతే ఫస్ట్ టైము, సో మేము చూడడం కూడా ఫస్ట్ టైమే. సో ఎవరైతే వెళ్ళలేరో అక్కడ వరకు దాన్ని మనకి లైవ్ షోలో వేస్తూ ఉన్నారు. సో అది కూడా మీకు చూపిస్తాను ఏంటి ఎలా ఉందనేది. సో ఇంక మేము ఆల్మోస్ట్ వచ్చేసాము. అసలు మనము కరెక్ట్గా డ్రైవ్ చేయకపోతే స్కిడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో చూడండి, కంటిన్యూస్గా వెహికల్స్ వస్తూనే ఉన్నాయి, వెహికల్స్ వస్తూ ఉన్నాయి. And left side right side మామూలుగా వెళ్తూ ఉంటారు కదా, సో వాళ్ళు కూడా వెళ్తానే ఉన్నారు. సో అటు ఇటు అస్సలు ప్లేసే లేదు. ఇక్కడన్నా కొంచెం బెటర్. ఇంకా ఇంకా టెంపుల్కి వన్స్ ఎంటర్ అయినా ఎంటర్ అయినామంటే అసలు మాకైతే ఒక హాఫ్ అన్ అవర్ పైన పట్టింది. ఒక అసలు పార్కింగ్ ప్లేస్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బైక్లకే పార్కింగ్ ప్లేస్ లేదంటే ఇంకా కార్ల గురించి మనం ఇంకా ఆలోచించనక్కర్లేదు. అంటే కొంచెం చిన్న ప్లేస్ ఉన్నా మనం బైక్ పెట్టేయచ్చు, బట్ ఇక్కడ అట్లా కాదు కదా, కార్లకు అస్సలు ప్లేస్ లేదు. అంటే కొంచెం పార్కింగ్ కోసం ప్లేస్ ఏం పెట్టారు, బట్ అందరు కదా చాలామంది అయ్యేసరికి పార్కింగ్ ప్లేస్ దొరకలేదు. ఒకవేళ దొరికినా ఆ బైక్ తీసుకొని రావడానికి మాత్రం చాలా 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 టైం పట్టింది. సో మెయిన్ మెయిన్ పొలిటీషియన్స్ చాలా వరకు వచ్చారు, చాలామంది అటెండ్ అయ్యారు. అండ్ మెయిన్ సీరియల్ యాక్టర్స్ ఉంటారు కదా, కన్నడ సీరియల్ యాక్టర్స్, అండ్ వాళ్ళు కూడా మన తెలుగులో చేసిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళందరూ వచ్చారు. అండ్ ఇక్కడ అంతా కూడా చిన్నపాటి జాతరలాగా పెట్టారు. జాతర అంటే ఇంక అందరికీ తెలిసిందే కదా, ఇంకా పిల్లలైతే ఫుల్ హైప్లో ఉన్నారు, అన్నీ తీసుకునేది కొనుక్కునేది అన్నట్టుగా. అన్నీ జాతరలో కాబట్టి స్టీల్ సామాన్స్తో పాటు ఇంకా ప్లాస్టిక్వి, పిల్లలు ఆడుకునేవి ఇంకా చాలా చాలా పెట్టారు. అండ్ పిల్లలకు కూడా కొంచెం యాక్టివిటీ గేమ్స్ లాగా కూడా పెట్టారు, అవి కూడా చూపిస్తాను నెక్స్ట్ మీకు. సో ఇది ఇంకా ఎంట్రన్స్ దారి. సో ఇక్కడ నుంచి జస్ట్ రైట్కి వెళ్తే అయిపోతుంది. మేము ఇక్కడ బైక్ పార్క్ చేసాం, అస్సలు ప్లేసే లేదు. ముందు నుంచి వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చేసరికి ఇక్కడ కొంచెం ప్లేస్ ఉన్నట్టుగా అనిపించింది. సో ఇది టెంపుల్ ఎంట్రన్స్, అంటే ఈ పక్క నుంచి వెళ్తే మనకి ఇంకా అదే కనిపించేది అమ్మవారి టెంపుల్. సో టెంపుల్ ఓవరాల్గా మొత్తం చుట్టుపక్కల మొత్తం కూడా లైట్స్తో ఫుల్గా డెకరేట్ చేశారు. చాలా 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 బాగుంది. సో ఇది ఫ్రంట్ సైడ్ నుంచి చూపిస్తా ఉన్నాను. సో శ్రీ dandina maramma అమ్మవారి టెంపుల్ నేమ్ అయితే ఇదే, dandina maramma అని. సో చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాను అమ్మవారు అక్కడ. అసలు చాలామంది ఇక్కడ నుంచే దర్శనం చేసుకుంటా ఉన్నారు. లోపల లైన్ ఎంత పెద్ద క్యూ ఉండిందంటే ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్ కాదు వన్ అవర్ పైన కూడా పట్టేట్టుగా ఉంది దర్శనము. నార్మల్ డేస్లోనే అంటే ఎవ్రీ ట్యూస్డే అండ్ ఫ్రైడేనే చాలామంది వస్తూ ఉంటారు, మార్నింగ్ ప్లస్ ఈవినింగ్ కూడా. అండ్ ఇలా ఉందంటే ఇంకే ఏ రేంజ్లో వస్తారో అర్థం చేసుకోండి. సో ఇక్కడ జనాలు అందరూ కనిపిస్తూ ఉన్నారు కదా, ఇక్కడ ఏం చూస్తున్నారు అనుకోవచ్చు మీరు. ఇక్కడ చెప్పాను కదా, మనం అక్కడికి వెళ్ళలేని వాళ్ళు చాలా రష్గా ఉంటుంది కదా, సో అక్కడ వెళ్ళలేని వాళ్ళందరూ ఇక్కడ లైవ్ షోలో లాగా వేశారు, అంటే ప్రొజెక్టర్ లాగా ప్రొజెక్టర్ పైన వేసేసరికి అందరు కూడా అదే చూస్తూ ఉన్నారు. అండ్ దీని తర్వాత ఇక్కడ బోట్ చిన్న వాటర్లో బోటింగ్ సెక్షన్ లాగా పెట్టారు పిల్లలకి ఆడుకోవడానికి. సో ఒక్కొక్కరికి ఒక ఫిఫ్టీ అలా చార్జ్ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడికి వచ్చాము.
సో అన్నీ చూస్తూ ఉన్నాము. అండ్ దీని తర్వాత ఇక్కడ వచ్చేసి జంపింగ్ చేసేది ఉంటుంది కదా, సో అది. అండ్ దీని తర్వాత వచ్చేసి ఇది మనం మామూలుగా జారేది ఉంటుంది కదా, సో అవి. సో ఈ మూడు మాత్రమే పెట్టారు. అండ్ ఇక్కడ మా అద్వైత్ ఉన్నాడు కదా, సో వాళ్ళ స్కూల్ టీచర్స్ కూడా చాలామంది కనిపించారు. అందరు ఇక్కడే కదా స్టే చేసేది, సో అలా. అండ్ దాని తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చేసాము. సో ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారంటే, మెయిన్ ఇక్కడ ఏంటంటే అందరికీ చైర్లు వేసి కొంచెం అందరూ మంచిగా నీట్గా చూసేటట్టుగా అరేంజ్ చేశారు. చాలామంది మాలాగానే ఇంకా ముందు నుంచి దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు. ఎందుకంటే లోపల వెళ్ళడానికి చాలా టైం పడుతుంది. అండ్ దర్శనం కూడా చాలామంది ఉన్నారు, క్యూ కూడా. సో ఇక్కడ మళ్ళీ ఇక్కడ పక్క ఈ పక్క అన్నీ తిరుగుతూనే ఉన్నాం మేము. ఇంకా ఆ లైవ్ షో అయితే మళ్ళీ మనం టీవీలో కూడా వేస్తారు కదా, సో అప్పుడు చూద్దాంలే అన్నట్టుగా వచ్చేసాము. సో మళ్ళీ ఈ ఈ సైడ్ వచ్చేసాము. సో చాలామంది ఇక్కడ టెంపుల్స్ దగ్గర కొబ్బరికాయలే కానీ పువ్వులే కానీ కొంచెం నార్మల్ కాస్ట్ కంటే ఇంకొంచెం ఎక్కువే ఉన్నాయి. సో ఇలాంటి టైంలోనే కదా వాళ్ళకి కొంచెం డిమాండ్ ఎక్కువ ఉంటుంది. సో అలా. సో ఇక్కడ చాలామంది ఉన్నారు చూడండి, ఎంత బాగా డెకరేట్ చేశారంటే ఫ్లవర్స్తో చాలా చాలా న్యాచురల్గా ఉంది అండ్ చాలా బాగుంది. అండ్ నైట్ టైం అయ్యేసరికి ఇంకా ఇంకా ఎక్కువ బాగు బాగుంది. అంటే లైట్స్ కదా మంచిగా అన్ని కలర్స్ వేసరికి చాలా బాగుంది. అండ్ వెళ్ళగానే మా బాబు అయితే అన్నీ కొనేస్తూ ఉన్నాడు. సో ఇంకా చాలాసేపు ఒక half an hour one hour పైన ఉండేసి వచ్చినాము. సో ఇంతేనండి వీడియో. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే బెల్ ఐకన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you.